శుభోదయం రైతు సోదరులకు. 2025-26 సంవత్సరానికి గాను పత్తి పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. వేసవిలో లోతు దుక్కులు దున్నిన అనంతరం మనం కల్టివేటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా కల్టివేటర్ చేసుకున్న అనంతరం జూన్ మాసంలో డిఏపి లాంటి ఎరువుల యాజమాన్యం చేపడుతూ 4 పీటల అంతరానికి మధ్యన పత్తి గీతలు ఈ విధంగా గీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
వర్షాలు కురిసిన తర్వాత.
పత్తి గీతలు గీసుకున్న అనంతరం జయబేరి విత్తనం 2025 సంవత్సరానికి గాను సాగు చేస్తూ ఉన్నాను. అనంతరం పెండమిథిలిన్ అనేది 24 గంటల సమయంలో మనం పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి అనేది కొద్దిగా లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది పత్తి పంట లోపల. సో ఎక్కడైతే దాట్లు అవసరమో అక్కడ దాట్లు మనం వెంటనే వేసుకున్నట్లయితే ఇక మొక్కల మధ్యన అంతరం ఎక్కువగా లేకుండా మనకు ఎక్కువగా మొక్కలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పత్తి పంట లోపల మనం మొక్కకు మొక్కకు మధ్యన అంతరాన్ని పరిశీలిస్తూ ఉండాలి. సరైన సమయంలో వర్షాలు లేనందున నేను ఈ విధంగా స్ప్రింక్లర్లు సాయంతో ఒక తడి నీటిని అందించాను. సో ఇప్పుడు నీటిని అందించిన అనంతరం ఇక పత్తి మొక్కలు అయితే ఈ విధంగా ఏపుగా పెరుగుతూ ఉన్నవి. సో ఇంకా ఏమైనా దాట్లు అవసరం ఉంటే వర్షం కురిసిన తర్వాత దాట్లు నాటుకున్నట్టయితే ఈ విధంగా పత్తి మొక్కలు ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇక పత్తి మొక్కల మధ్యన మనం ఇక కలుపు యాజమాన్యం చేపట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక మధ్య భాగంలో మనం ఎడ్ల సాయంతో అరక వివిధ యంత్రాల ద్వారా గడ్డిని తొలగించవచ్చు. ఈ విధంగా పత్తి గడ్డి తీసిన అనంతరం ఇక పత్తి మొక్కలు అయితే ఏపుగా పెరుగుతూ ఉన్నాయి. ఇక జూలై మాసం లోపల ఈ విధంగా పత్తి మొక్కలు మనం గమనించవచ్చు. వ్యాధి దశలను సరైన సమయంలో గుర్తిస్తూ ఇక మొదటి స్ప్రే వచ్చేసి అమృత్ మరియు మాస్టర్ కలిపి ఈ విధంగా తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు అనేవి ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. సరైన సమయంలో వ్యాధులను గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఇక DAP 20-20 లాంటి న్యూట్రియంట్స్ను మనం ఈ విధంగా తరలించి ఇక జిప్మైట్ లాంటి న్యూట్రియంట్స్ను మనం ఈ విధంగా వేసుకున్నట్లయితే ఇక మొక్కలు అనేవి కొద్దిగా న్యూట్రియంట్స్ను తీసుకొని ఇక ఏపుగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక సరైన సమయంలో మనం మొక్కకు తగు ఎరువుల యాజమాన్యం చేపట్టినట్టయితే ఇక మొక్కలు అనేవి కొద్దిగా పత్రాలు అదేవిధంగా బ్రాంచెస్ అయితే ఈ విధంగా కొద్దిగా ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మట్టి లోపల కూరుకుపోయిన మొక్కలను మనం నిటారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మొక్క యొక్క పత్రంను పరిశీలించినట్టయితే వ్యాధి దశల్లో పత్రంకు రంధ్రాలు పడడం, అదేవిధంగా పత్రాలు ముడుచుకపోవడం, పత్రం యొక్క వెనుక భాగంలో పేను, దోమ, నల్లి లాంటి రసం పీల్చే పురుగులు ఆశించడం, పత్రాల వెనుక భాగంలో ఈ విధంగా ఆశించడం వల్ల ఇక పత్రం యొక్క పై భాగం లోపల ఈ విధంగా ఎల్లో కలర్ అనేది రావడం, వివిధ గ్రీన్ కలర్ నుంచి వేరే కలర్లోకి కొద్దిగా చేంజెస్ అనేవి జరగడం మనం ఈ పచ్చపేను దోమ దశల ద్వారా గుర్తించవచ్చు. సో ఆకుముడత తెగులు అనేది రావడం జరుగుతూ ఉంటుంది పత్తి పంట లోపల. సో ఆకుముడత తెగులును మనం సరైన సమయంలో ఈ విధంగా గుర్తించాల్సి ఉంటుంది. సో వెనుక భాగంలో నల్లి, దోమ, పేను ఎక్కువగా రావడం జూలై మాసం లోపల. సో తగు సమయంలో హెర్క్యులస్ మరియు పోషకు సి డైమండ్ కలిపి ఇక నేనైతే ఈ విధంగా తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ పిచికారీ చేశాను. జూలై మాసంలో సెకండ్ స్ప్రే ఈ విధంగా పిచికారీ చేసిన అనంతరం ఇక పత్తి మొక్కలు అయితే ఈ విధంగా ఏపుగా మనం గమనించవచ్చు. ఇక న్యూట్రియంట్ డిఫిషియన్సీ అనేది లేకుండా మనం తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ 20-20 పొటాష్, యూరియా, అదేవిధంగా NPK లాంటి ఎరువులను మనం సరైన సమయం లోపల అందించినట్టయితే మొక్కలు అనేవి ఫ్లవరింగ్ దశ అనేది ఇక రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ఫ్లవరింగ్ దశ లోపల మనం గమనించినట్లయితే మొక్కకు కావలసిన న్యూట్రియంట్ సమృద్ధిగా ఇచ్చినట్టయితే ఇక పత్తి మొక్కను పరిశీలించినట్లయితే ఇక ఫ్లవరింగ్ దశ ఆగస్టు మొదటి వారంలో రావడం జరుగుతుంది. సో కింది భాగం లోపల ఇక ఫ్లవరింగ్ను మనం గమనించవచ్చు. ఇక లీఫ్ వెరిగేషన్, పత్తి కాయ ఆరంభ దశ, తామర పురుగులు, అదేవిధంగా వివిధ చీడపీడల నుంచి మనం గమనిస్తూ సరైన సమయం లోపల థర్డ్ స్ప్రే వచ్చేసి ఏకవీర, తేజస్, ఎసిమ్టమ్ప్రైడ్ కలిపి పిచికారీ చేశాను. ఈ విధంగా తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఇక ఆగస్టు మొదటి వారం లోపల పిచికారీ నేనైతే ఈ విధంగా చేశాను. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ విధంగా వ్యాధి దశలను మనం పరిశీలించాల్సి ఉంటుంది. సో కింది భాగంలో ఇక థర్డ్ స్ప్రే అనంతరము ఫ్లవరింగ్ను మనం గమనించవచ్చు. అదేవిధంగా కాయ రావడం జరుగుతుంది కింది నుంచి. ఇక గూడ అనేది అధికంగా వచ్చే దశ ప్రస్తుతం ఈ దశ. సో ఈ గూడ నేల రాలకుండా తగు జాగ్రత్త చర్యలు మనమైతే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
వ్యాధి దశలను ఈ విధంగా సరైన సమయంలో మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఫోర్త్ స్ప్రే అదామా వారి ట్రాసిడ్ షామిర్ కలిపి నేను సెప్టెంబర్ మొదటి వారం లోపల ఈ విధంగా పిచికారీ చేశాను. సో ఈ సమయం లోపల పిచికారీ చేసిన తర్వాత పత్తి పంటను పరిశీలించినట్టయితే ఈ విధంగా బ్రాంచెస్ అయితే కొద్దిగా ఎక్కువనే రావడం జరిగింది. సో అయినప్పటికీ ఈ మాసం లోపల వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల ఈ విధంగా కొద్దిగా గ్రీన్ కలర్ నుంచి కొద్దిగా చేంజెస్ అయితే పత్రాలు గమనించవచ్చు.
న్యూట్రియంట్ డిఫిషియన్సీ మనం గమనించవచ్చు.
అక్టోబర్ మొదటి వారం లోపల ఇక కింది పత్తిని పరిశీలించినట్టయితే కాయ దశను మనం గమనించవచ్చు. కాయ సైజు, అదేవిధంగా కాయ కింది భాగం లోపల నుంచి ఇక గమనించవచ్చు. ఇక్కడ పై భాగంలో ఏ విధంగా ఉంది అనేది కూడా మనం గమనించవచ్చు. సో దాదాపు ఇక్కడ కాయ పరిమాణం అయితే ఏ విధంగా ఉంది ప్రస్తుతం. సో ఈ విధంగా కింద పత్తి కాయ అనేది ఓపెన్ కావడం వల్ల ఇక పత్తి మనం గమనించవచ్చు. సో పై భాగంలో కాయ అనేది అదే విధంగా ఇక ఉంది. సో ఈ విధంగా ఈ సమయం లోపల వర్షాలు అనేవి అధికంగా కురవడం వల్ల ఇక గూడ అనేది కొద్దిగా ఎక్కువగానే నేల రాలడం అయితే జరిగింది 2025 సంవత్సరంలో మనం గమనించవచ్చు. సో తేమ శాతం ఎక్కువైనప్పుడు ఇక గూడ అనేది కిందికి ఎక్కువగా నేల రాలడం జరుగుతూ ఉంటుంది. మనం ఎన్ని మందులు పిచికారీ చేసినా కూడా మనకు ప్రకృతి కూడా కరుణించాల్సి ఉంటుంది.
అక్టోబర్ మాసంలో దీపావళి సమయం లోపల పత్తి అనేది మనం గమనించినట్టయితే ఈ విధంగా ఉంది.
ఇక కింది భాగం లోపల పత్తి ఇక పూర్తిగా ఎక్కువగా రావడం జరిగింది ప్రస్తుతం. ఇక పై భాగంలో అక్కడక్కడ ఒక 30% మాత్రమే కాయ అనేది పై భాగం ఉండడం జరిగింది. సో కింది భాగం లోపల మనం గమనించినట్లయితే ఇక పత్తి అనేది ఈ విధంగా రావడం జరిగింది ప్రస్తుతం గమనించవచ్చు మనం. సో దాదాపు ఇక్కడ ఏ చెట్టును కూడా మనం పరిశీలిస్తే 25 నుంచి 30 కాయలు రావడం జరిగింది. సో
అకాల వర్షాల వల్ల పత్తి పంట అనేది నేల రాలడం, బరువు ఎక్కువైపోయి ఇక ఈ విధంగా పత్తి పింజ అనేది పూర్తిగా కిందికి రాలడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే వాటర్ అనేది పత్తి అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా ఏ మొక్క చూసినా వెయిట్లెస్ కావడం జరుగుతుంది.
ఈ విధంగా నేల రాలడం జరిగింది. సో పత్తి ఎక్కువ వర్షాలు కురవడం వల్ల గింజ అనేది పైకి రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం గింజను గమనించినట్లయితే ఈ విధంగా ఉంది పత్తి. సో ఇక్కడ వర్షాలు ఎక్కువ కురవడం వల్ల పత్తి నీటిని అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా నీరు ఎక్కువ కావడం వల్ల పత్తి కొద్దిగా నష్టం అయితే గమనించవచ్చు మనం ఈ సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరం లోపల. సో వర్షాలు కురిసిన అనంతరం పత్తి అయితే పూర్తిగా వెయిట్లెస్ కావడం జరుగుతూ ఉంటుంది. సో వెయిట్లెస్ కావడం వల్ల ఇక రైతు ఎంతో కొంత అయితే నష్టపోవాల్సి ఉంటుంది. ఇక లాస్ట్కు చివరికి వచ్చేసి పత్తి తీసుకునే సమయం ప్రస్తుతం ఆసన్నమైంది. సో పత్తి తీసుకున్న అనంతరం ఇక మనం ఇంటికి తరలించాల్సి ఉంటుంది. సంవత్సర కాలం పాటు కష్టపడ్డ పంట ఇక ఇంటికి తీసుకువెళ్ళే సందర్భంలో కూడా వర్షాల ప్రభావం వల్ల సో ఈ విధంగా వాటర్ అయితే ఇంకా అక్కడక్కడ మనం దారిలో గమనించవచ్చు. సో ఈ విధంగా ఈ 2025 సంవత్సరం 26 సంవత్సరానికి గాను వర్షాలు ఎక్కువ కురవడం వల్ల సో పత్తి పంట అయితే ఈ విధంగా పూర్తి చేయడం జరిగింది. సో రైతు సోదరులందరికీ ధన్యవాదములు. సో ఈ సంవత్సరం యావరేజ్ వచ్చేసి ఎకరానికి 9 క్వింటాళ్ళు నేను దిగుబడి సాధించాను.
Thank you. Please subscribe and share. Yours Kontham Gopal Reddy.